హాయ్ అండి, welcome to my channel. మన పెద్దమ్మ హెయిరే నేను చూపిస్తున్నాను చూడండి. ఇది విగ్గు కాదు, ఏమి కాదు. గత కొన్ని నెలలుగా విపరీతంగా పెరుగుతుంది. దానికి ఏం అప్లై చేస్తుందో కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తుంది, ఒక్కసారి చూడండి. కాకపోతే ఇది మీరు ఏం చేస్తారంటే రోజు నైట్ రాసుకోండి. నైట్ రాసుకొని మార్నింగ్ తలస్నానం చేయండి. లేకపోతే కుదరకపోతే, అంటే కుదిరితే, కుదరకపోతే ఇలా చేయండి. కుదిరితే మాత్రం డైలీ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని మీరు పడుకుని పోవచ్చు. ఎందుకంటే చిరాకు అనిపించదు, ఏమనిపించదు, స్మెల్ కూడా రాదు. పెద్దమ్మ హెయిరే నేను చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ముందుకు కూడా తిప్పి చూపిస్తుంది మీకు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, పెద్దమ్మ జుట్టు ఒకసారి చూపించండి అక్క, మీ జుట్టు కూడా ఒకసారి చూపించండి అంటున్నారు కదా. నెక్స్ట్ వీడియోలో నా హెయిర్ కూడా చూపిస్తాను ఈసారి చూడండి. ఇదిగోండి పెద్దమ్మ జుట్టే ఇప్పుడు నేను చూపించేది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు చేసేది నిజంగా చాలా మంచి వీడియో. రిజల్ట్ అయితే మాత్రం సూపర్ పక్కా వస్తుంది. మీరు నమ్మకంతో ట్రై చేయండి. మేము ట్రై చేసిన తర్వాతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను.
అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. అమ్మా అన్నీ ఏది చేసినా మంచిదే, నేను చేస్తాను, చేయనన్నా. ఏది చేసినా మంచిదే. మీకు నచ్చినవన్నీ చూసి పెట్టుకోండి, అవి బాగుంటాయి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే తల మీద పెట్టిన తర్వాత తలకి మనం పెట్టుకుంటాం. పెట్టుకుంటే ఏదో అనుమానంతో పెట్టుకుంటాం, అంటే ఇది ఎన్ని బేత్రం కానీ ఏది సెట్ అవ్వట్లేదు అని అనిపిస్తుంది ముఖానికి, మనిషికి. అటు ఇది అవుతుందో అవదో, నలుపడుతుంది ఏమవుతుందో తెలవదు అని చెప్పి మీరు మదన పడుకోకుండా పక్కన పడేసి అలాంటివన్నీ నేను చేసింది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, నాలోని మీరు కూడా పాల్గొండి. నేను ఏం చేస్తున్నానో మీకు తెలిసిద్ది. తల మీద తల ఇప్పుడు తలకు చేస్తున్నాను. చుండ్రు కానీ మనకి చుండ్రు ఉంటే చూడు, చుండ్రు లేకపోతే తల బాగా తొందరగా పెరిగి పెరిగి వస్తుంది. చుండ్రు ఉంటేనే పెరగదు. అందుకని అలా ఉన్నా కూడా చుండ్రుతో సహా, తెల్లెంట్రుకలతో సహా, తల బారు పెరగడంతో సహా, ఒకటి కాదు ఇప్పుడు మనకి ఏమేమి ఉన్నాయో ఈ జుట్టుకి అన్నీ కూడా ఇప్పుడు దీంట్లో పోతాయి. మీరు కంపల్సరీ చూసి చేసుకొని పెద్దంపల్లి మంచి మెసేజ్ పంపించండి, ఓకేనా? ఎలా చేస్తానో సూతురు కానీ రండి. ఇదిగోండమ్మా చూడండి, ఇవేంటి పెద్దమ్మా ఎలా ఉన్నాయని అనుకోవద్దు మీరు. ఇవేంటంటే ములక్కాయలు మనం తింటాం కదా, ములక్కాయలు, ములగాకు ములక్కాయలు ఉంటాయి. ఆ ములక్కాయల్లోని గింజలు అనమాట ఇవి. ఈ గింజలు ఎండ పెడితే ఇవి ఇలాగ అవుతాయి. అర్థమైందా? చూడండి ఒకసారి మీరు. ఇప్పుడు వీటితో మనం చేసుకుందాం రండి.
మాకెక్కడ దొరుకుతాయి ఇవన్నీ, మేము ఎక్కడ బాధలు పెడతాము అని అనుకోవద్దు. మీరు ఏం చేయాలంటే ఆయుర్వేదం షాపులో అన్నీ ఉంటాయి. నేను చెప్పినవే ఆయుర్వేదం షాపులో చెప్తా, మరి ఇంకెక్కడ చెప్పను, అర్థమైందా? ఇప్పుడు మనం మిర్చి పట్టుకోవడానికి పట్టుకుందాము. ఇప్పుడు మనము మిర్చి మెత్తగా మిర్చి పట్టుకొని వస్తాం, ఉండండి చూతురు కానీ. ఇక చూడండి అమ్మా, మిర్చి పట్టుకుని వచ్చాము. చూడండి అంత పౌడర్ ఎలాగయిందో. ఇప్పుడు నేను ఎన్ని తీసుకున్నానో అన్ని తీసుకోండి, ఒక తలకు సరిపోతే శుభ్రంగా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ రకంగా మిర్చి పట్టుకుంటే చాలు. చూడండి, కొబ్బరి నూనె ఒక బాండి పెట్టుకొని దాంట్లోనే వేసుకోండి. నేను చిన్నది పెట్టుకున్నాను, చాలు. నూనె వేస్తానని చూడండి. ఇదిగోండమ్మా, 100 గ్రాముల కొబ్బరి నూనె వేసాను. ఇదిగోండమ్మా, ఇవి ఉసిరికాయ ముక్కలు అనమాట. పచ్చి తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకున్నా కూడా శుభ్రంగా ఆరిపోతాయి. ఇప్పుడు ఎండాకాలమే కదా, ఉసిరికాయ ముక్కలు. ఇంకమ్మా మెంతులు ఒక స్పూన్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు చేసాము, తయారు చేసాము ములక్కాయలు విత్తనాలు పిండి. చూడండి ఒకసారి నేను వేస్తున్నాను, ఒక్క స్పూన్ చాలు. మిగిలింది మాత్రం పడేవద్దు, డబ్బాలో పెట్టుకోండి. ఇది అయిపోయాక మనం చేసుకుందరు కానీ ఉంచుకుందాం. ఇప్పుడు ఇవి మందారాకులమ్మా చూడండి. ఈ మందారాకులు తెచ్చుకొని శుభ్రం కడిగేసి తడి లేకోకుండా ఆరబెట్టేసేవాళ్ళు. ఆరబెట్టిన తరువాత ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఇవి మనం వాడాలి. ఎలా వాడాలి? చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న ముక్కలు చేయండి. నేను కత్తిరిస్తున్నాను, కత్తితో కూడా కత్తిరించుకోవచ్చు. సిమ్లో పెట్టుకోండి, పెద్ద మంట పెట్టొద్దు. పెద్ద మంట పెడితే పొగలాగా వచ్చి నల్లగా అయిపోద్ది, నూనె బాగోదు. ఇలా పెట్టుకుంటే శుభ్రంగా అది వేగిన తర్వాత మనం ఆపేసుకోవచ్చు చక్కగా. ఇక్కడ ఇలాంటి చేసేటప్పుడు మాత్రం దగ్గరే ఉండండి పొయ్యి కాడ, పెద్ద మంట పట్టమాకండి. నేను పెట్టలేదు కదా, చూడండి మీరు కూడా. అమ్మా గుంటగలగరాకు పొడి, దీనికి ఆకు ఉంటుంది, పొడి ఉంటుంది. ఆయుర్వేదం షాపుల్లో మాత్రం ఆకు దొరకదు కానీ పొడి దొరుకుతుంది. మీరు వెళ్ళండి తెచ్చుకోండి. చాలా నలుపు వస్తుంది అనమాట. నలుపు రావడానికి ఇవన్నీ వేసాం కదా, ఇది కూడా వేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇది కూడా నేను వేసాను. ఇప్పుడు అన్నీ చూసుకొని మీరు చేసుకోండి. అన్నీ దగ్గర పెట్టుకొని చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది కూడా ఉండదు. స్టవ్ పెద్ద మంట వచ్చేటప్పుడు పొగలు వచ్చేస్తాయి కాబట్టి అవసరం లేదు. ఇది కొబ్బరి నూనె శుభ్రంగా మనము తలకు రాసుకోవడానికి కాబట్టి అందంగా మక మక వాసన వేసినప్పుడు మీరు స్టవ్ కట్టేసేయండి. నేను స్టవ్ కట్టేసాను. మరీ ఎక్కువ చల్లారి పెట్టిన దాకా ఉండొద్దు, ఎందుకంటే ఆకులు కంటేస్తుంది నూనె. అందుకని నేను వడపోసుకుంటున్నాను చూడండి. మీరు ఇలా వడపోసేసుకోండి.
అమ్మ నూనె ఎంత బాగుందో ఒకసారి చూడండి, చూసి మీరు చేసుకోండి అమ్మ. కంపల్సరీ మీరు చేసుకోవాలా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం పెద్దమ్మని మర్చిపోకుండా చెయ్యండి. మీరు చేసింది కాక పక్క వాళ్ళతో చేపించండి, మీకు తెలిసిన వాళ్ళతో చేపించండి, పెద్దమ్మ ముఖం వాళ్ళందరికీ చూపించండి. అమ్మా ఇప్పుడు చూపించాను కదా మీకు, ములక్కాయల లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలతో కదా ఇప్పుడు నూనె చేసాము. అదే గింజ నూనె కూడా అమ్ముతారు ఆయుర్వేదం షాపులో. అంటే ఇప్పుడు మనం కొబ్బరి నూనె వేసుకొని పొడి చేసుకొని తయారు చేసుకున్నాం సొంతంగా. అలా అంటే వాళ్ళు ఇవన్నీ వేయకోకుండా ఒట్టి ములగ్గింజల నూనె ఇస్తారనమాట. కావాలంటే తెచ్చుకోవచ్చు, కానీ ఇది పని చేసినట్టుగా అది చేయదు కదా, అందుకని మీకు చూపిస్తున్నాను నేను. ఏం చేస్తున్నారంటే నేను ఇలా చూపించాను కదా, ఇది చూసుకొని మీరు రాసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఆయుర్వేదం షాప్కి వెళ్ళి ఆ నూనె తెచ్చేస్తున్నారు. అలా తెచ్చుకుని నూనె ఇలా రాసేస్తున్నారు మామూలుగా. కాదు, అది కొబ్బరి నూనెలో కలపాలా, రాసుకోవాలి. అప్పుడు మనకి మంచి, అంటే దానికి జుట్టులో ఏమేమి ఉన్నాయి, మనం ఏమేమి దురదలు ఇవి ఏమేమి పడుతున్నాం అసలు ఎండాకాలంలో చెవుల్లో నుంచి వచ్చేస్తున్నాయి నీళ్ళు. అలా రాస్తే ఇంకా అందుకని చెప్పి మంచిగా కొబ్బరి నూనెలో కలిపి రాసుకోండి, తెచ్చుకోండి, కొబ్బరి నూనెలో కలిపి రాసుకుంటారని నేను పెట్టింది. ఇవి ఏవైనా సరే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ భయం పడక్కర్లేదు. దర్జాగా రాసుకోండి, మంచి లైకులు ఇవ్వండి, పెద్దమ్మని మర్చిపోవద్దు.